Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 91వ కీర్తన 5వ వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులనకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖనములో మనం చూసినట్లయితే మరొక నూతనమైన వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, మరి 5వ వచనం 6వ వచనం రాయబడినటువంటి వాగ్దానం ఏమిటంటే, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులనకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. ప్రియదేవుని పిల్లరా, ఎంత చక్కటి వాగ్దానాలు దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. మరి గత దినాలుగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ కీర్తనాకారుడు మరి దేవుని యందు, దేవునిలో నిలిచి ఉన్న వారికి ఏ విధమైనటువంటి వాగ్దానాలను అనుగ్రహిస్తూ ఉన్నాడో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియదేవుని పిల్లలారా, మరి ఈ రోజున మనం చదువుకున్నటువంటి ఈ లేఖనంలో రాత్రి వేళ కలుగు భయమునకైనను, రాత్రి వేళ ఏ భయం కలుగుతుంది? సాధారణంగా మనం చూసినట్లయితే రాత్రి సమయాలలో మరి చీకటి అంటే మనకు భయం, చీకటి అంటే మనకు మరి ప్రమాదం అని, చీకటి అంటే భయమును కొలిపేదని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. మరి చీకటిలో ప్రయాణం చేయాలంటే భయం, కొందరికి చీకటిలో నడవాలంటే, చీకటిలో జీవించాలి అని అంటే చాలా భయం. అయితే మరి పగటి వేళ బాణాలు ఎగురుతాయి. మరి శత్రువు ఎప్పుడు దాడి చేయగలడు? ఎదుట ఉన్నటువంటి వాడు కనబడినప్పుడు మాత్రమే దాడి చేయగలడు. మరి చీకటిలో కూడా దాడి చేయగలిగిన వాడెవడు? అపవాది అయిన సాతాను. మరి శత్రువు ఎదుట ఉన్నవాడు కనబడినప్పుడు మాత్రమే కొట్టగలిగితే, అపవాది ఎదుటివాడు దాక్కున్న, చీకటిలో ఉన్న, ఎక్కడ ఉన్నా మరి వాడిని కొట్టగలుగుతూ ఉన్నాడు అని అంటే వాడికి అవకాశం ఇస్తున్నది మనమే.
కాబట్టి ప్రియదేని పిల్లరా, రాత్రి వేళ కలుగు భయమునకైనను పగటి వేళ ఎగురు బాణమునకైనను నీవు భయపడకుండా ఉంటావు. ఎప్పుడో తెలుసా? నీవు మహోన్నతుడైన దేవుని చాటున నివసించినప్పుడు, సర్వశక్తుని నీడను నీవు విశ్రమించినప్పుడు. ప్రియదేని పిల్లరా, చీకటిలో అనేకమైనటువంటి పాపకార్యాలు జరుగుతూ ఉన్నాయి. చీకటి మరి మానవుని అంధకారంలోనికి నెట్టివేస్తూ ఉంది. మానవుడు చీకటిలోనికి వెళ్ళిపోతా ఉన్నాడు. చీకటి బ్రతుకులు ఈ రోజున అనేక కుటుంబాలను నాశనం చేస్తూ ఉన్నాయి. ప్రియదేని పిల్లరా, అలాంటి భయం నీకు లేకుండా ఉండాలి అని అంటే, ఆ చీకటి బ్రతుకు నీలో నుండి పోవాలి అని అంటే వెలుగై ఉన్న దేవుని చెంతకు నీవు రావాలి. ఆ మహోన్నతుడు తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, చీకటిని చూసి భయపడుతున్నావేమో, చీకటి నన్ను కమ్మివేసింది, చీకటిలో నుండి నన్ను విడిపించేవారు ఎవరూ లేరు అనుకుంటున్నావేమో. ఈ రోజున మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన కుమారుడు ఈరోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఎంతకాలం ఆ చీకటిలో జీవిస్తావు? చీకటి బ్రతుకును ఎంతకాలం నువ్వు మోస్తూ భరిస్తావు? ఇదిగో నీ భారము నా మీద మోపమని సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు తమ చేతులు చాపి పిలుస్తూ ఉన్నారు. ఇదేని పిల్లారా, చీకటిలో ఎగురు మరి రాత్రి వేళ కలిగే భయమునకైనా, మరి పగటి వేళ ఎగురు బాణమునకైనను, ఆరో వచనంలో అంటాడు కదా, చీకటిలో సంచరించు తెగులునకైనను. ఇదేని పిల్లరా, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడుకుంటావు. ఎప్పుడు తెలుసా? నీవు మహోన్నతిని చాటున నివసించినప్పుడు, ఆ సర్వశక్తి కలిగిన దేవుని చెంత నీవు మరి ఆ దేవుని చెంత నీవు విశ్రాంతి తీసుకున్నప్పుడు. ప్రియదేని పిల్లలు, ఆలోచన చేయండి. మహోన్నతిని చాటున నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఎవరైతే మహోన్నతిని చాటున నివసించాలని ఆశపడతాడో వాడు మరి రాత్రి వేళ కలుగు భయమునకైనా, పగటి వేళ ఎగురు బాణమునకైనా, శత్రు బాణానికి భయపడాడు. రాత్రి వేళ కలిగే మరి ఆ భయములన్నిటినీ కూడా పారద్రోలుకోగలడు. దేని పిల్లరా, చీకటిలో తెగులు సంచరిస్తూ ఉంది. చీకటిలో అనేక పాపకార్యములు జరుగుతూ ఉన్నాయి. ఆ పాపకార్యములన్నిటినీ కూడా తీసివేయటానికి ఆయన తన వెలుగును ఈ లోకంలోనికి పంపించాడు. మరి ఆ చీకటిలో సంచరించే తెగులు ఎప్పుడైతే చీకటిలో ఈ రోజున అనేక మంది తమ జీవితాలను చీకటిమయం చేసుకుని చీకటిలో తమ పాపకార్యాలను జరిగిస్తూ ఉన్నారు. ఆ పాపకార్యాలతో ఉన్న వారిని ఆ పాపముల నుండి విడిపించటానికి, ఆ వ్యభిచారపు తలంపుల నుండి, ఆ వ్యభిచారపు కార్యముల నుండి, ఆ వ్యభిచారపు క్రియల నుండి, ఆ జారత్వము నుండి తప్పించటానికి దేవుడు తన వెలుగును పంపించాడు. సర్వశక్తి కలిగిన దేవుడును విశ్రమించాలని ఆశపడుతున్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? చీకటిలో సంచరించు తెగులు నీ ఇంటిలోనికి రాదు, నీ హృదయంలోనికి రాదు, నీ శరీరంలోనికి రాదు. దేని పిల్ల ఆలోచన చేయండి. మధ్యాహ్నమందు పాడు చేయి రోగము నీ దరి చేరదు. ఎప్పుడో తెలుసా? నీవు మహోన్నతుని చాటున నివసించినప్పుడే. మహోన్నతుడు తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తా ఉన్నాడు. తన రెక్కల చాటు నిన్ను కప్పాలని ఆశపడతా ఉన్నాడు. అయితే ఎంతకాలము నీ చీకటి బ్రతుకును బ్రతుకుతావు? మరి పాడు చేసే రోగమును అంటించుకుని ఎంతకాలము నువ్వు దేవుని చెంతకు రాకుండా నీ హృదయాన్ని, నీ దేహాన్ని, నీ శరీరాన్ని, నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి రాత్రి వేళ కలిగే భయమునైనను, పగటి వేళ ఎగిరే బాణమునకైనా, చీకటిలో సంచరించు తెగులునకైనా, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనా నీవు భయపడకుండా ఉండాలి అని అంటే నీవు ఇప్పుడే మహోన్నతుని చాటున నివసించాలని ఆశ కలిగి ఉండాలి. మహోన్నతుని చాటున నేను నివసించాలి, ఆయన రెక్కల నీడను నేను విశ్రమించాలి అని నీవు నిర్ణయం చేసినట్లయితే, ఇంతవరకు నీవు ఎంతటి చీకటి బ్రతుకులో ఉన్నా, నీ ఆలోచనలు నీ తలంపులు చీకటిమయమైపోయినా, భయముతో నీ హృదయాన్ని నింపుకొని ఉన్నా, ఇక నన్నెవ్వరూ ఈ చీకటిలో నుండి విడిపించరు అనుకుంటున్నా, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నా దేవుడు, నేను ప్రకటిస్తున్న క్రీస్తు ప్రభుల వారు, మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు తన రెండు చేతులు చాచి నేను పిలుస్తూ ఉన్నాడు. ఆయన రెక్కల నీడకు వస్తావా? ఆయన రెక్కల నీడను విశ్రమించాలని ఆశపడతా ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎన్ని వాగ్దానాలు నీ కొరకు నా కొరకు దాచి ఉంచాడో మరి ఆలోచన చేస్తే, మరి ప్రిదేన్ పిల్లరా, మరి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనంలో లేఖనం ఇలా మాట్లాడుతూ ఉంది. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడుచుచప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ఎప్పుడో తెలుసా? నీవు మహోన్నతుని చాటున నివసించినప్పుడు. రాత్రి వేళ ఒకవేళ అగ్ని ప్రమాదం నాకు వస్తుందేమో, అగ్ని చేత నేను దహించి వేయబడతానని భయం నీకుందా? అయితే వాటన్నిటి నుండి విడిపించడానికి దేవుడు నిన్ను కంటికి రెప్పలా కాపాడాలని ఆశపడతా ఉన్నాడు. మరి యోబు గ్రంథము 5:19, 20 నుంచి 27 వరకు మనం చూసినట్లయితే అక్కడ 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను దాటవేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ప్రియదేని పిల్లలు, ఎంత గొప్ప వాగ్దానాలు దేవుడు నీ కొరకు నా కొరకు దాచి ఉంచాడు. కాబట్టి 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు.
ఏడు బాధలు కలిగిన నిన్ను ఆయన ఏ కీడు నీకు తగలకుండా కాపాడతాడు. ప్రియదేవుని పిల్లారా, ఇన్ని వాగ్దానాలు దేవుడు నీ కోసం దాచి ఉంచితే ఆ సర్వశక్తి కలిగిన దేవుని నీడకు రాకుండా, ఆ సర్వశక్తి కలిగిన దేవుని నీడను విశ్రమించకుండా, ఆయన బాహువులోనికి నువ్వు రాకుండా ఎంతకాలం నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటావు? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నా ప్రభువు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడవు అంటున్నాడు. మరి ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఇప్పుడే ఆ సర్వశక్తి కలిగిన దేవుని నీడను విశ్రమించాలని, మహోన్నతిని చాటున నివసించాలని, సర్వశక్తిని నీడను విశ్రమించాలని నీవు ఒక తీర్మానం చేయి. నీ జీవితంలో ఉన్న ఇంతవరకు నిన్ను ఏ రోగమైతే నిన్ను భయపెడతా ఉందో, ఏ రోగమైతే, ఏ అపాయమైతే నీకు పొంచి ఉందని నిన్ను భయపెడతా ఉందో, ఏ ప్రమాదము వాటిల్లుతుందని నిన్ను గలిబిలి చేస్తూ ఉందో, వాటన్నిటి నుండి విడిపించగలడు నేను ప్రకటిస్తున్న నా దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభులవారు. ఈ లోకంలో సర్వమానవాళిని తన కనుదృష్టి చేత చూస్తున్నవాడు, మానవుని యొక్క సంచారములను లెక్కిస్తున్నవాడు నా దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభులవారు. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే సర్వలోకమును పరిపాలిస్తున్నవాడు, ఆయనే సర్వ సృష్టికర్త, ఆయనే సర్వాధికారి అయిన దేవుడు. ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి, మహోన్నతైన దేవుణ్ణి చెంతకు నీవు రావాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు అయ్యా. ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానము, రాత్రి వేళ కలుగు భయమునకైనా, పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకటిలో సంచరించు తెగులునకైనా, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనా మేము భయపడకుండా ఉండాలి అంటే ఎలా జీవించాలో మీరు మాకు నేర్పించారు నాయన. ఆ రీతిగా మేము బ్రతుకుతూ అయ్యా మమ్మను భయపెట్టేటువంటి ప్రతి అంశము నుండి ఎన్ని బాధలు కలిగినా విడిపిస్తానని నీవిచ్చిన వాగ్దానమును బట్టి నాయన ప్రార్థన చేస్తూ ఉండగా అయ్యా అనేక మంది వారి జీవితంలో ఒక మంచి తీర్మానం చేయటానికి కృప చూపమని ఈరోజు మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. ఈరోజు నాయన మేము చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచండి. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. మరొక నూతన దయాకిరీటం అనుగ్రహించినందుకే స్తుతులు చెల్లిస్తూ మీకు కృతజ్ఞులై బ్రతకడానికి వారికి కృప చూపమని అయ్యా ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ దూతల కాపుదల అనుగ్రహించండి. మా ప్రయాణాలలో, ప్రయత్నాలలో సమస్తమును సఫలం చేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును అనుగ్రహించండి. బాధలలో, ఇరుకులలో, అప్పుల బాధలలో ఉన్న వారిని అయ్యా ఇదిగో ఇప్పుడేనైనా మీరు దర్శించండి. వారికి ఒక నైనా ఇదిగో మీరు ఇచ్చినటువంటి వాగ్దానం వారి జీవితంలో నెరవేరునట్లుగా ఏ భయము చేత వారు గలిబిలవుతున్నారో అట్టి భయముల నుండి విడిపించువాడను నేనే అని వారికి రూఢిగా తెలియపరిచి ఉన్నారు నాయన. అట్టి వాక్యమును వారు గ్రహించి అంగీకరించి నీ వాక్య ప్రకారం జీవించే కృపను, అయా నీ సత్యమును వారు నేర్చుకున్న ప్రతి మాటను అనేక మందికి తెలియజేసేవారిగా, నీ సత్య సువార్తలో పాలు పంచుకునే వారిగా మార్చమని త్వరలో రానయ్యున్న యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.